త్వరలో తిరువూరు రూపురేఖలు మారుస్తామని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మధిర రోడ్డు సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి Tiruvuru MLA Kolikapudi Srinivasarao నివాళులు అర్పించారు. ప్రాంతీయ పార్టీని కాంగ్రెస్ హేళన చేస్తున్న వేళ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన మహానాయకుడు నందమూరి అని కొలికపూడి తెలిపారు. మహిళలకి సమాన హక్కులు కల్పించిన నేత అన్న ఎన్టీఆర్ అన్నారు. పేదలకు గూడు కూడ గుడ్డు 2 రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. అనంతరం తిరువూరులోని అన్నా క్యాంటీన్లో ఎమ్మెల్యే కొలికపూడి భోజనం చేశారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగు యువత కార్యకర్తలు కొన్ని వందల మంది వచ్చి మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం కంట్రోల్లోకి తీసుకున్నారు. ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపు సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అని చెప్పారు. సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అనేంత వరకు ఎన్టీఆర్ గారి భౌతిక కాయం లక్ష్మీ పార్వతి ఆమె తరపున ఉన్న ఎమ్మెల్యేల కంట్రోల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న, అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ స్టేడియంలోనే ఒక రూమ్ లో కూర్చొని ఉన్నారు. ఆ బయట ఉన్నది మొత్తం లక్ష్మీ పార్వతి గ్రూప్ కంట్రోల్లో ఉంది. కానీ సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారని తెలిసిన వెంటనే సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని హైదరాబాద్ తెలుగు అధ్యక్షుడు 10 నిమిషాల్లో మొత్తం స్టేడియం మొత్తాన్ని హరికృష్ణ గారి కంట్రోల్లోకి తీసుకొచ్చారు. లక్ష్మీ పార్వతిని, ఆమెతో ఉన్న ఎమ్మెల్యేలని, మిగతా నాయకుల్ని పక్కకి నెట్టేశారు. ఆ విధంగా దాదాపు ఒక 3-4 గంటలు ఎన్టీఆర్ భౌతిక కాయం దగ్గర జరిగిన ఆ సంఘటనలన్నీ నేను ప్రత్యక్షంగా చూడటం జరిగింది. మరి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మరణిస్తే 29 సంవత్సరాల తర్వాత కూడా ఎవరు మాట్లాడినా ఏమంటున్నారు? తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగువారికి గుర్తింపు అంటున్నారు.